డ్రాగన్దే ఒకటి ముగ్గింది, రెండు కాయలు ఉన్నాయి, ఒకటి ముగ్గింది. ఇది ప్రహరీ అవతలకి వేసేసాం, పిట్టగోడ అవతలకే. తీయడం చాలా కష్టం, అయినా సరే తీసి ఇలా పెట్టుకుని కోస్తున్నామండి. చిన్న కాయ ఇదిగోండి, ఇది అయ్యింది. బాగుంది, చిన్న కాయ అయ్యిందండి. ఈ పువ్వు కూడా దీన్నే ఉండిపోయింది.
ఇది పొన్నగంటి ఆకండి, చూడండి. ఇవాళ హార్వెస్ట్ చేస్తున్నాం, చేసాం.
ఇదిగోండి ఒక వంకాయ అయింది. ఇందాకేమో ఈ నల్ల వంకాయలు కోసేసానండి, కోతులు వస్తాయని. ఇదిగోనండి ఈరోజు హార్వెస్ట్ పొన్నగంటాకు, ఒక డ్రాగన్ ఫ్రూటు, ఇక 4 వంకాయలు, పచ్చిమిరపకాయలు వచ్చినాయండి ఈరోజు. ఇవేనండి మా హార్వెస్ట్. ఉంటానండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కోసాను. చిన్న చెట్టు అండి, పచ్చిమిరపకాయలు వచ్చినాయి.